డమ్మారు శివ తాణవ నాచ శివ తాణవ నాచి భగే భూ బు శివ జీను గే డాకారుగణే శివ తాణవ నాచే శివ తాణవ నాచ మన బూ బు శివ శివజనో నమ్మే స్కలా మారు శివ తాండవ నాచే శివ తాణవ నాచ మన భూ భూ శివ జగే భే త్రిపుడు చంద్ర ఆత్మా సోభె గ్రహ్మా చౌద బ్రహ్మణ శివ జీ నో i No. E